Hi friends, welcome to Honey Cherry blogs. Friends, మా బాబాయ్ ఈ లడ్డు వేలంలో అయితే లడ్డూని గెలుచుకున్నారనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. మా ఇంట్లో ఇది మూడోసారి మా బాబాయ్ ఈ అపార్ట్మెంట్లో ఈ లడ్డూని గెలుచుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. పోయినసారి మా బాబాయ్ హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. ఆయన సేఫ్గా ఉన్నందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాము. గణపతి లడ్డూని చాలా సంతోషంగా అయితే మా బాబాయ్ పాట అయితే పాడారనమాట. థర్టీ థౌజండ్కి ఈ లడ్డూని వేలం వేశారు. వేలం పాట కూడా పెట్టానన్నమాట. అలా జరిగింది. మాకు హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ హ్యాపీనెస్ని అందరితో పంచుకోవాలి కదా, అందుకని అందరికీ ఈ లడ్డూని అయితే ప్యాకెట్స్ కింద చేసి ప్రసాదంగా అపార్ట్మెంట్ మొత్తము అందరికీ షేర్ చేయాలని అనుకున్నాము మొత్తం. అందుకే నేను మొత్తం లడ్డూ ప్యాకింగ్ మొత్తం కవర్స్ అన్ని తీసేసి నీట్గా నేనైతే అందరికీ సమంగా ప్యాకెట్లు అయితే చేశానన్నమాట. లడ్డు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది. మొత్తం లడ్డు మొత్తం బాదం జీడిపప్పులతో చాలా టేస్ట్గా అయితే ఉంది. నేను తర్వాత టేస్ట్ చూసాను అనమాట. మొత్తం అపార్ట్మెంట్ వాళ్ళందరికీ అను ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కొన్ని ప్యాకెట్స్ అన్నీ అయితే తయారు చేసేసాను. ఫ్రెండ్స్, ఈ ప్రసాదాన్ని మేము తీసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మా బాబాయ్ హెల్తీగా ఉన్నందుకు, చాలా త్వరగా రికవర్ అయినందుకు. సో మేము అందుకని ఈ పాట పాడి లడ్డూని గెలుచుకున్నందుకు కూడా మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాము ఈ రోజంతా. ఈ రోజంతా గణపతి పూజ, ప్రసాదాలు పంచడం, భోజనాలు, నెక్స్ట్ లడ్డు వేలం, మేము ఆ లడ్డూని అందరికీ ప్యాకింగ్స్ చేయడం అన్నమాట. ఇంకా భోజనాలనే కానీ, నెక్స్ట్ ఊరేగింపుతో గణపతి నిమజ్జనము అంతా చాలా చాలా సంతోషంగా అయితే ఈ సండే అంతా గడిచిపోయింది. మా తమ్ముడు నేను అంతా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. అందరికీ అపార్ట్మెంట్ అందరికీ చాలా హ్యాపీగా చేస్తున్నాను. అందరూ ఉండి నాకు ఎలా ప్యాక్ చేయాలి ఏంటి అందరికీ అని అని చెప్పేసి మా ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా అయితే ఇస్తున్నారు. నేను ప్యాకింగ్ చేస్తుంటే సరేలే పెద్దోళ్ళు కదా చెప్తారని చెప్పేసి అట్లాగే ప్యాకింగ్ అంతా చేసుకుంటూ పోయాను అనమాట. లడ్డు అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్. ఫైవ్ డేస్ అవుతుంది కదా, ఎట్లా ఉంటుంది ఏంటో అనుకున్నాను. నేను కొంచెం కొంచెం ఇట్లా విడతీసుకొని లడ్డూని చూస్తున్నారుగా, కొంచెం గట్టిగా ఉంది, దాన్ని కొంచెం కొంచెంగా పార్టీషన్స్ చేసుకొని నేనైతే అందరికీ లడ్డూనైతే ప్రసాదంగా ప్యాకెట్స్ అయితే చేశాను. నేను కూడా కొన్ని ప్యాకెట్స్ తెచ్చుకున్నాను అనమాట ఇంటికి. అందరికీ సమంగా పంచాను. నేను మా తమ్ముడు, నాకు మా తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఒక చేత్తోనే చేద్దామని చెప్పేసి నాకు ఈ పని అప్పచెప్పారు. అందుకని అందరూ చుట్టూ చేరి తలా ఒక మాట చెప్తా ఉన్నారు. అందరికీ జీడిపప్పు, బాదం పప్పు అని సమంగా వచ్చేలాగా ప్యాకింగ్ అయితే చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజంతా. ఈ ప్యాకింగ్స్ అన్నీ నేను చేయగానే అందరికీ అపార్ట్మెంట్ అందరికీ అయితే పంచేశారనమాట. మొత్తం అయితే మొత్తం సిక్స్టీ ఫైవ్ ప్యాకెట్స్ దాకా అయితే వచ్చింది. ఐదు కేజీల లడ్డు అనమాట. ఈ లడ్డు మొత్తం ఐదు కేజీల లడ్డు ఉంటుందంట. అందుకని చెప్పేసి నేను సరదా సరదాగా ఈరోజు ప్యాకెట్స్ అయితే, ఈరోజు డే కూడా చాలా సరదాగా గడిచిపోయింది. ఈ ప్రసాదాన్ని మా బాబాయ్ మూడోసారి అనమాట ఇలా తీసుకోవడం. ఇలాగా అపార్ట్మెంట్లో జరిగిన గణపతి ఉత్సవంలో వినాయకుని లడ్డు అయితే పాటగా పాడడం, గెలుచుకోవడం ఇది థర్డ్ టైం అనమాట.
మా లీల మా మా దండ ఉండ మొన్న నెత్తి మీద పెట్టి
అన్నీ
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం
తీశారుగా, కొంచెం ఆయన్ని కొంచెం
అన్ని
అందరము.
పంపించండి.
యూట్యూబ్లో అన్ని పెట్టేస్తాను.
పెట్టేసేసి పెట్టుకోండి అందరికి.
యూట్యూబ్లో పెట్టు బాబాయ్.
ఇది మేము చాలా విజయానికి చిహ్నంగా భావిస్తున్నాము.
నాకు ఈ లేవు ఇన్స్టాగ్రామ్లో, ఈ లేవు నాకు.
వద్దులే కానీ అందులో
మాకు అన్ని
మీ దానిలో
అయితే ఇంకా నువ్వు బాగా ఉంటావు.
విషయాల్లోనూ గణపతి
బాగుంది.
సందడి ఫ్రెండ్స్ ఇంట్లో.
పూజ తర్వాతే కానీ అందరూ అలాగే చేస్తారు. కాకపోతే మేము కొంచెం ప్రత్యేకం అన్నమాట.
పెట్టాను ఇక్కడ ఇంకా అక్కడికేనా?
వినాయకుడిని కొంచెం ఇలాగ వేలంలో లడ్డు పాడటం, కొంచెం వినాయకుడి పందిర్ల దగ్గర కొంచెం ఎక్కువ సర్వీస్ చేయడంలో ఎక్కువ పాత్ర వహిస్తాము.
లైక్ లైకులు కొడతారు, లైకులు కొడతారు. మీకు ఛానల్ ఉందండి? మీది ఈ ఆంటీకి ఇవ్వవే నీ నంబరు. సబ్స్క్రైబ్ చేస్తాను. ఈరోజు ఇది కూడా ఇవన్నీ పెడతాను. మొన్న బుట్టోడు తెచ్చింది.
ఎందుకంటే పిల్లలకి కానీ మాకే కానీ చదువు విషయంలో కానీ ఏదన్నా మాకు సపోర్ట్గా ఉంటుందని, ఆయన మాతోనే ఉంటాడని మేము చాలా గట్టిగా నమ్ముతామన్నమాట.
ఎన్నైనాయి అమ్మా పొట్లాలు? లెక్క పెట్టాలి.
అందుకని చెప్పేసి ప్రతిసారి జరిగే వినాయకుడి ఉత్సవాలు కూడా నేను చూపిస్తాను.
అవన్నీ క్లీన్ చేయించకపోతే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe.